నమస్తే, నేను మీ సతీష్. సిగ్గుందా భారతి అంటూ ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi Reddy పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు ఒక అంశం అయితే కనుక ఇక్కడ ప్రస్తావించుకోవాలి. YS Bharathi Reddy గారిని ఎవరైనా ఒక పల్లెత్తి మాట అంటే చాలు, ఆ వైసీపీ సోషల్ మీడియా ముసుగులో కొంతమంది సైకోలు, డిజిటల్ డెవిల్స్ ఉన్నారు కదా, వాళ్ళంతా చెలరేగిపోతూ ఉంటారు. ఆ ఒక మహిళను పట్టుకుని అంత మాట అనేస్తారా? అసలు భారతిరెడ్డి గారిని అనడానికి మీకు ఎన్ని గుండెలు, మీకు ఎంత ధైర్యం? అసలు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని అంత మాట అంటారా? మహిళలంటే మీకు ఉన్నటువంటి గౌరవం ఇంతేనా? మహిళల్ని గౌరవించడం మీకు తెలియదా? వాళ్ళకి మర్యాద ఇవ్వడం తెలియదా అంటూ ఆవిడేదో గనక ఒక సంఘ సంస్కర్తలాగో, లేదంటే గనక సమాజాన్ని ఉద్ధరించేటువంటి మహిళలాగో, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, లేదంటే కనుక ఒక మదర్ తెరిసా, ఇలాంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి కింద ఈవిని చూపిస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి? ఆవిడ చేసేటువంటి చర్యలు కానీ, లేదంటే కనుక ఆవిడ వ్యవహరించేటువంటి తీరు చూస్తే ఎస్ ఖచ్చితంగా ఆవిడని విమర్శించక, ఆవిడ్ని తిట్టక తప్పని పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఏది జరిగినా కూడా ప్రభుత్వం పైన బురద చల్లాలి, ప్రభుత్వం పైన విషం చిమ్మాలి అనేటువంటి ధోరణిలోనే ఆవిడ నడిపేటువంటి ఆ Sakshi ఛానల్ కానీ, ఆ Sakshi పత్రిక కానీ, ఈవిడే కదా Sakshi కి యజమాని. మరి యజమానిగా ఆవిడ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు తప్పుడు రాతలు రాస్తా ఉన్నా, తప్పుడు వార్తలు, తప్పుడు కథనాల్ని ప్రచురితం చేస్తా ఉన్నా, ప్రసారం చేస్తా ఉన్నా వాటిని ఆపాలి కదా. ఒక జర్నలిజం ముసుగేసి ఒక ఉగ్రవాద ఫ్యాక్టరీ నడుపుతా ఉన్నారు Sakshi ఛానల్, Sakshi పేపర్ ముసుగులో. వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేయటం, ఏది జరిగినా కూడా దాన్ని ప్రభుత్వానికి ఏదో రకంగా అంటగట్టాలి అనేటువంటి ధోరణితోటి ఆ Sakshi ఛానల్, Sakshi పత్రిక వెళ్తుంది. వాస్తవాలు ఏమిటి? నిజమైనటువంటి జర్నలిజం ఏమిటి? ఆ జర్నలిజంకి ఉన్నటువంటి బాధ్యతలు ఏమిటి? నిజంగా Sakshi ఛానల్లో, Sakshi పత్రికలో పనిచేసేటువంటి వాళ్ళు ఆ బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నారా? ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆవిడపైనే ఉంది కదా. మరి ఆవిడ అవి సక్రమంగా నిర్వర్తిస్తే ఎవరైనా కూడా ఆవిడని ఎందుకు విమర్శిస్తారు, ఎందుకు ఆవిడని తిడతారు? ఇదంతా ఈ ఉపోద్ఘాతం అంతా కూడా ఎందుకు చెప్పుకొస్తా ఉన్నా అంటే, ఏ అంశం జరిగినా దాన్ని ప్రభుత్వానికి ఆపాదించటం, ప్రభుత్వం పైన బురద చల్లటం, ప్రభుత్వం పైన విషం చిమ్మటం, ఇదే చేసుకుంటా వస్తున్నారు ఆ Sakshi ఛానల్ వాళ్ళు కానీ, Sakshi పత్రిక వాళ్ళు కానీ. అందులో భాగంగానే ఇటీవల ఇంకొక అంశం ఏదైతే గనక ఇటీవల కర్నూలులో చోటు చేసుకున్నటువంటి ఒక విషాదకర ఘటన, ఒక ఘోర రోడ్డు ప్రమాదం ఏదైతే గనక బస్సు ప్రమాదానికి గురైంది. అందులో ఇరవై మంది సజీవ దహనమై ఆ కుటుంబాలన్నీ కూడా శోకసంద్రంలో ఉన్నటువంటి పరిస్థితులు. అయితే వాస్తవానికి ఆ బస్సు హైదరాబాద్ నుంచి మొదలై కర్ణాటకలోని బెంగళూరుకి వెళ్తూ ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఆ బస్సు అనేటువంటిది ప్రమాదానికి గురి కావటం, కర్నూలులో ఆ బస్సు అగ్నికి ఆహుతి కావటం, ఆ అగ్నికి ఆహుతైనటువంటి ఘటనలో ఇరవై మంది సజీవ దహనం అయిపోయారు. నిజంగా దీన్ని ఖచ్చితంగా సంతాపం తెలియచేయాల్సినటువంటి అంశం. ఇలాంటి ఏదైతే గనక ప్రమాదాలు చోటు చేసుకోవడం అనేటువంటిది కూడా అత్యంత బాధాకరమైనటువంటి అంశం. ఈ అంశంలో ఎవరైతే గనక బలైపోయినటువంటి బాధితులు ఉన్నారో, ఆ అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలి అని కోరుకోవాలి. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కూడా కొన్ని కట్టుదిట్టమైనటువంటి, కొన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ చోటు చేసుకోకుండా చూడాలి అని అయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. కానీ ఆ యాక్సిడెంట్ అయిన దాన్ని కూడా ఏ రకంగా రాజకీయం చేస్తూ దాన్ని కూడా ప్రభుత్వానికి ఆపాదిస్తూ, ఆ బస్సు ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయినటువంటి బస్సు కాదు, లేదా ఆ బస్సు బయలుదేరింది ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నటువంటి బస్సు కూడా కాదు, అది తెలంగాణలో ఆ బస్సు అనేటువంటిది బయలుదేరింది, అది బెంగళూరుకి వెళ్తా ఉంది. బెంగళూరుకి వెళ్ళాలి అంటే ఏదైతే కనుక కర్నూలు మీదగానే కర్ణాటకకి వెళ్ళేటువంటి పరిస్థితులు. అయితే కర్నూలులో ఒక బైకుని ఢీకొనడం, ఆ బైకుని ఢీకొన్నటువంటి ఆ తరుణంలోనే, ఆ నేపథ్యంలోనే ఈ ప్రమాదం అనేటువంటిది కూడా సంభవించింది. అది ఏ రకంగా ప్రమాదం జరిగింది ఏమిటి అనేటువంటిది ప్రభుత్వము, ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసులు, యంత్రాంగం, అధికారులు వాళ్ళంతా కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కానీ ఈలోపే ఏదో రకంగా దీన్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి ఒక మకిలిలాగా అంటించేస్తే ఆ మరక వాళ్ళకి పడుంటుంది కదా అని చెప్పి ఒక నీచపు రాతలు రాయిస్తా ఉన్నారు ఈ భారతీరెడ్డి గారు వాళ్ళ Sakshi పత్రికలో. ఏ రకంగా రాశారు అనేటువంటిది ఒక్కసారి నిన్నటి Sakshi పత్రికలో ఆ కథనాల్ని చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా Sakshi పత్రిక, ఇది ఆదివారం నాటిది. డేట్ చూస్తే ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్. అందులో ఏం రాస్తారు? కొంపలు ముంచింది బెల్ట్ షాపు మద్యమే. లక్ష్మీపురం బెల్ట్ షాప్లో పూటుగా మద్యం సేవించి బైక్పై వెళ్లిన శివశంకర్ ఎర్రిస్వామి. ఎవరి శివశంకరు ఎర్రిస్వామి అంటే ఏదైతే గనక ఈ బస్సు ప్రమాదానికి కారణమైనటువంటి ఆ టూ వీలర్ బండి ఉందో ఆ బండి నడిపినటువంటి వ్యక్తి పేరు శివశంకర్. అలాగే ఆ బండి పైన అతనితో పాటు ఉన్నటువంటి మరొక వ్యక్తి అతని స్నేహితుడు ఎర్రిస్వామి. వీళ్ళిద్దరూ కూడా ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆ రోజున యాక్సిడెంట్ అవ్వడానికి ఒక అరగంట ముందర పెట్రోల్ బంక్లో వాళ్ళు కొంత వీరంగం సృష్టించారు పెట్రోల్ కొట్టించుకోవడానికి అని చెప్పి ఆ బంక్ దగ్గరకు వచ్చారు. అక్కడ వాళ్ళు పెట్రోల్ కొట్టించుకోలేదు, మళ్ళీ వెళ్ళిపోయారు. దానికి సంబంధించినటువంటి ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. అందులో శివశంకర్ అనేటువంటి వ్యక్తి ఆ టూ వీలర్ని, ఆ బైక్ని నడుపుతున్నటువంటి విధానం చూస్తే కూడా ఎస్ అదుపు తప్పి ఉన్నాడు, మద్యం మత్తులో ఉన్నాడు అనేటువంటిది స్పష్టమవుతా ఉంది. అయితే అక్కడికి దాదాపు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల ప్రాంతంలో అనుకుంటా వాళ్ళు ఆ మధ్య రెండు గంటల ఇరవై మూడు నిమిషాలు ఆ ప్రాంతంలో వాళ్ళు పెట్రోల్ బంక్ వచ్చారు. అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిన తర్వాత ఇంకొక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత ఆ టూ వీలర్ అనేటువంటిది కూడా డివైడర్ని గుద్దుకుంది. కారణం ఏమిటి అంటే ఆ టూ వీలర్ నడుపుతున్నటువంటి శివశంకర్ అనేటువంటి వ్యక్తి ఫుల్గా మద్యం సేవించి ఉన్నాడు. అతను కంట్రోల్లో లేడు. అతను ఎక్కడ సేవించాడు, ఏం సేవించాడు అనేటువంటిది కూడా ఈ రోజున అతనితో పాటు అతని వాహనం పైన ప్రయాణించినటువంటి అతని స్నేహితుడు ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉంటే అతను అంశాలన్నీ కూడా బయట పెడతా ఉన్నాడు. ఏదైతే గనక శివశంకర్ అనేటువంటి వ్యక్తి తాను ఇద్దరూ కలిసి కూడా ఆ రోజున రెండు మూడు ప్రాంతాల్లో మద్యం అనేటువంటిది కొనుగోలు చేశారు. మద్యం కొనుగోలు చేసి మద్యం సేవించారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు కంట్రోల్లో లేనటువంటి ఆ స్థితిలో వాహనం నడుపుకుంటూ వెళ్ళారు. ఈ పెట్రోల్ బంక్ నుంచి ఒక ఐదున్నర కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అదుపు తప్పి ఆ కంట్రోల్లో లేదు, ఫుల్గా మత్తులో ఉన్నటువంటి ఆ శివశంకర్ వాహనాన్ని డివైడర్కి, రైట్ సైడ్లో ఉండేటువంటి డివైడర్ గుద్దిచ్చేసి అతనేమో డివైడర్ పైన పడిపోయాడు. ఈ ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి డివైడర్ మధ్యలో ఏదైతే గడ్డి ఉంటుందో ఆ గడ్డి మీద పడ్డాడు. అయితే లేచి వెళ్ళి చూస్తే ఆ మధ్య మధ్యలో మరి బలంగా డివైడర్ని ఢీకొనడం, అక్కడ మరి శివశంకర్కి లోలోపల గాయాలైనాయో ఏమిటో కానీ అక్కడికక్కడే ఆ శివశంకర్ అనేటువంటి వ్యక్తి మృతి చెందాడు. అతను గుండెల మీద బాది చూశాడు ఈ ఎర్రిస్వామి, అతను బ్రతకలేదు, ఇక చనిపోయాడని నిర్ధారించుకున్నాక ఆ శివశంకర్ మృతదేహాన్ని రోడ్డు పక్కకి ఎడం వైపుకి ఈడ్చేశాడు. అయితే ఈలోపే బస్సు అనేటువంటిది స్పీడ్గా రావటం, అది వచ్చినటువంటి వేగానికి ఇంకా బండి అక్కడి నుంచి జరపకముందే బండిని కూడా ఈడ్చుకెళ్ళిపోయింది బస్సు. ఇదే ప్రమాదం జరిగినటువంటి దానికి కారణాలు అనేటువంటిది ప్రస్తుతం ఏదైతే కనుక పోలీసులు చేస్తున్నటువంటి విచారణలో బయటకు వస్తున్నటువంటి అంశాలు. కానీ ఈలోపే అసలు వాళ్ళు మద్యం ఎక్కడ కొనుగోలు చేశారు, పోలీసులకి ఎర్రిస్వామి చెప్పినటువంటి వివరాల ప్రకారం అయితే వాళ్ళు లైసెన్స్డ్ మద్యం దుకాణాలు ఏవైతే గనక ఉన్నాయో ఆ మద్యం దుకాణాల్లో మద్యం కొనుగోలు చేశారు. దానికి సంబంధించి పేమెంట్లు కూడా ఈ యూపీఐ పేమెంట్లు, డిజిటల్ పేమెంట్లు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు లాగా క్యాష్ పేమెంట్లు మాత్రమే కాదు కదా, డిజిటల్ పేమెంట్స్ ఉంటాయి కదా, ఆ డిజిటల్ పేమెంట్స్ చేశాము అని చెప్పేసని ఆ ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించి పోలీసులు కూడా పూర్తి వివరాలన్నీ కూడా ఆధారాలన్నీ బయటకు తీస్తూ ఉన్నారు. ఈలోపే Sakshi లో ఏం కథనాలు వండివారుస్తారు, కొంపలు ముంచిన బెల్ట్ షాపు మద్యమే, లక్ష్మీపురం బెల్ట్ షాప్లో పూటుగా మద్యం సేవించి బైక్ పై వెళ్లిన శివశంకర్ ఎర్రిస్వామి. భారతిరెడ్డి గారు వెళ్ళి ఆ బెల్ట్ షాప్లో కూర్చుని చూస్తా ఉన్నారా, ఎవరొచ్చి మద్యం కొనుక్కుని వెళ్తా ఉన్నారు ఏమిటి అని చెప్పి? లేదంటే ఈ Sakshi ఛానల్ ప్రతినిధులు వెళ్ళి ఆ లక్ష్మీపురం బెల్ట్ షాపు అక్కడే ఉండి చూస్తా ఉన్నారా? వాళ్ళు చూసారా ఇదేమన్నా? వాస్తవాలు ఏమిటని తెలుసుకోకుండానే ఇంకా పూర్తిగా నిర్ధారణ అయి బయటికి రాకముందే ప్రభుత్వం పైన బురద జల్లాలి, ప్రభుత్వం పైన విషం చిమ్మాలి అని చెప్పి ఏదో మద్యం షాపులు పెరిగిపోయినాయి, ఏదైతే కనుక బెల్ట్ షాపులు అనేటువంటిది విచ్చలవిడిగా అయిపోయినాయి. ఈ రోజున ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయినట్లుగా వ్యవహరిస్తా ఉంది. అందుకని చెప్పి ఆ బెల్ట్ షాపుల్లో ఏదైతే గనక నకిలీ మద్యం తయారవుతా ఉందో అది సేవించి ఈ యాక్సిడెంట్ కారణమయ్యారు వీళ్ళిద్దరూ అని అర్థం వచ్చేలాగా వక్రీకరించి చూపిస్తారు. అరే ఇంకా ఘటనకు సంబంధించి వాస్తవాలు ఏమిటనేటువంటిది బయటకు రాలేదు, ఇంకో పక్కన కుటుంబాలన్నీ కూడా శోకసంద్రంలో ఉన్నాయి, ప్రభుత్వం ఇంకో వైపున ఈ యాక్సిడెంట్ అనేటువంటి ఘటన పైన దర్యాప్తు చేస్తా ఉంది. ఈలోపే ఈ రకంగా పిచ్చ పిచ్చ రాతలన్నీ రాసుకుంటూ వీళ్ళకే వాస్తవాలు తెలిసినట్లుగా, మరి ఇదే భారతిరెడ్డి గారు ఏదైతే గనక ఇందులో రాసుకొచ్చారు ఏమిటి, మద్యం అనేటువంటిది కుటుంబాల్ని చిదిమేస్తా ఉంది అని చెప్పి. మరి గడిచిన ఐదేళ్లు గాడిదలు కాశారా భారతిరెడ్డి గారు మీరు? మీ ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ఏమిటి? దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అని కదా. మరి గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతా కూర్చున్నారా గడిచిన ఐదేళ్లు మీరు? మీ శ్రీవారే కదా ముఖ్యమంత్రిగా ఉన్నది ఐదేళ్ల పాటు. ఆ రోజున మరి ఆయనకు ప్రతిరోజు ప్రతి నిత్యం గుర్తు చేయాల్సింది కదా, మద్యం కుటుంబాల్ని చిదిమేస్తుంది, మద్యపాన నిషేధం చేస్తామనేటువంటి హామీ ఇచ్చాం కదా, నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి ప్రచారాల్లో చెప్పావు కదా, మరి మద్యపాన నిషేధం ఎందుకు చేయట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించగలిగారు ఆ రోజున? అరే జే బ్రాండ్స్ మద్యం తీసుకొచ్చి ముప్పై వేల మంది ప్రాణాలు బలిగొన్నదే మీ ఆయన కదా, మీ శ్రీవారే కదా. మరి ఆ రోజున మీ Sakshi పత్రికలో ఒక్కటంటే ఒక్క వార్త అయినా రాశారా? కళ్ళు మూసుకుపోయినాయి ఆ రోజున. ఈ రోజున ఇంకా ఒకవైపున యాక్సిడెంట్ అయింది, నిజంగా ఒక విషాదకరమైనటువంటి ఘటన, ఆ కుటుంబాలన్నీ కూడా బాధల్లో ఉన్నాయి. యాక్సిడెంట్ కారణాలు ఏమిటి అనేటువంటి ఇది పూర్తిగా వెలికి తీసేటువంటి పనిలో ప్రభుత్వము, పోలీసు యంత్రాంగం వాళ్ళంతా కూడా దర్యాప్తు చేస్తూ ఉంటే ఈలోపే వచ్చేసి ఈలోపే వచ్చేసి ఇలాంటి చెత్తరాతలతోటి మళ్ళీ ప్రభుత్వం పైన బురద చల్లాలి అని చెప్పి Sakshi పత్రికలో, Sakshi ఛానల్లో ఇలాంటి విషం చిమ్మేటువంటి రాతలు రాస్తూ ఉంటే నిజంగా సిగ్గు అనిపించట్లేదా మీకు? ఒక్కసారైనా మీ బతుకుల మీద మీకు సిగ్గు అనిపిస్తోందా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కానీ లేదంటే కనుక భారతిరెడ్డి గారిని కానీ అడగడంలో తప్పేమైనా ఉందా అని చెప్పేసి ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు. కర్నూలు యాక్సిడెంట్ బై ఏదైతే కనుక బస్ యాక్సిడెంట్ ఉందో అలాంటి అంశాన్ని కూడా ఈ రోజున రాజకీయం చేస్తూ దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి ప్రభుత్వం పైన బురద చిమ్మేటువంటి ఇలాంటి నీచపు రాతలు రాసే ఈ బ్రతుకు బ్రతకడం కంటే ఎందులోనైనా దూకి చావడం మేలు కదా అని చెప్పేసి అని ప్రజలు కూడా ఈ రోజున భారతిరెడ్డి గారి పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.